వసంతాలు ఇలాగే నవ్వుతూ బ్రహ్మాండంగా ఉండాలి. వెండి తెరని వెళ్ళటానికి ఎందరో రాజులు వస్తారు, కానీ కామెడీ రాజు ఒక్కళ్ళే. నేను చాలామంది చాలా చోట్ల చాలా వేదికల మీద మాట్లాడతా, పల్లకి మోసిన ప్రతివాడు బ్రహ్మానందం కాడు అనుకుంటారు. అలాగా బ్రహ్మానందం గారు ఈజ్ బ్రహ్మానందం గారు. అంతే అంటే ఆ బ్రహ్మ బొమ్మ తయారు చేసినప్పుడు మేమందరం కదిలి ఉంటాం, ఆయన కదలలేదు, అలాగే ఉన్నారని ఆయన గురువు గారు చాలా ఒక ఇంటర్వ్యూలో చెప్పారన్నమాట. సర్కస్ లైట్ అలా తిరుగుతా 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 వచ్చి మా గురువు గారి మీద అలా ఉండిపోయింది అంతే. అది కదలదు, అది 100 ఏళ్ళ పైనే అలాగే ఉంటుంది. బ్రహ్మానందం గారి చరిత్ర గురించి చెప్పాలంటే అంత గొప్ప స్థాయి గల నటుడు కాదు నేను, కానీ వారు చేసినటువంటి పాత్రలు కానీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే, మగుటం లేని మహారాజు ఏంటంటే నడవడిక, క్రమశిక్షణ, ఆయన ప్రవర్తన. మొన్న ఒక ఇంటర్వ్యూలో కృష్ణవంశీ గారి ఇంటర్వ్యూలో ఆయన చెప్పినది ఒక మాట చూస్తే నిజంగా మనం ఎంత నేర్చుకోవాలి గురువు గారి దగ్గర. రాత్రి 8 తర్వాత నాకు హైదరాబాద్ ఎలా ఉంటుందో కూడా తెలియదు అన్నారు. అది కొన్ని కోట్ల మందికి స్ఫూర్తిదాయకం అయిపోయింది. ఎరా నిజమా, 8 తర్వాత సినిమా, ఒరే సినిమా వాళ్ళందరూ వేరు, బ్రహ్మానందం గారు వేరు. అలాగే ఆయన మీద అసలు మచ్చలేని మహారాజు ఎవరైనా ఉన్నారంటే ఇండస్ట్రీలో that is Brahmanandam గారు. ఎన్నో ఇప్పుడు పద్మశ్రీలు కాదు, పద్మ విభూషణలు రావాలి, కేంద్ర ప్రభుత్వం ఇంకా అద్భుతంగా గుర్తించాలి. ప్రపంచంలో ఇప్పుడు ఒక విరాట్ కోహ్లీ సెంచరీ కొట్టినా ఏదైనా రికార్డు చేసినా ఈ పలానా రికార్డు ఇన్ని రన్స్ కొట్టారని ఉంటుంది. కానీ బ్రహ్మానందం గారికి కూడా అలాంటి రికార్డులు చాలా ఉన్నాయి. ఎప్పుడూ ఒకటే హాస్యానికి మగుటం లేని మహారాజు ఈ రోజున వారిని స్ఫూర్తి తీసుకుని చాలామంది నటులు కామెడీగా చాలామంది వారితో పాటు ట్రావెల్ చేసిన అదృష్టం మాకు దొరికినందుకు నిజంగా చాలా గొప్ప వరం. ఇక్కడే మా శ్రీనివాసరాజు గారు ఉన్నారు, ఈవో గారు, ఇక్కడ మా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు. తిరుమల వెంకటేశ్వర స్వామిని ఆత్యంతం భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా నేను బ్రహ్మానందాన్ని నేను అనే మాట లేకుండా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని పూజ చేసి మాట్లాడే ఆ భగవంతుడితోటి సన్నిధానంలో కూర్చుని ఆ ధ్యానం చేసే ఫోటో ఈరోజు వచ్చింది. అది గూగుల్లో ఆయన కూర్చుని మెడిటేషన్ చేస్తుంటే నిజంగా ఏంటంటే ప్రపంచంతో సంబంధం లేదు, మా ఇంట్లో ఏ దేవుళ్ళు ఉండరు, ఓన్లీ వెంకటేశ్వర స్వామి ఫోటో, నిలువెత్తు ఫోటో ఉంటుంది. అదే ఆయన మంచితనానికి మారు పేరుకి నిదర్శనం. ఇంకా చాలామంది stand up comedy, stand up comedy అంటారు. 41 సంవత్సరం అయింది ఇప్పటికి దూరదర్శన్లో బస్సు టికెట్లదండి. ఆయన చేసిన ఇది మాకు అక్కడ తాడేపల్లిగూడెంలో విజయ టాకీస్ అనేవి ఉంది. అక్కడ రాజుగారు అని ఉంటారు, స్టిల్ ఫోటోగ్రాఫరు. ఆయన ఇద్దరే వ్యక్తుల గురించి చెప్పారన్నమాట. ఇప్పటికీ నాకు గురువుగారిని చూడంగానే గుర్తొచ్చింది. ఒకటి, పున్నమనగర్ రిలీజ్ అయినప్పుడు చిరంజీవి గారు పెద్ద స్టార్ అయిపోతాడు అంటే పక్కన వాళ్ళందరూ ఊరుకోరా నువ్వు అని అన్నారు. ఆయన మెగాస్టార్ అయిపోయాడు, ఊహించని ఎత్తులో ఉన్నారు. అలాగే ఆ స్టాండప్ కామెడీ చూసి దూరదర్శన్లో వచ్చేటప్పుడు ఈయన చింపేస్తాడరా మొత్తం అన్నారు. మా జిల్లాలో 9 సంవత్సరాలు లెక్చరర్గా పనిచేశారు గురుగారు, కరెక్ట్. కాబట్టి మా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నారు కాబట్టి జిల్లాకి పెద్ద పేరు వచ్చింది. మా ఇంటికి 4వ ఇల్లు రేలంగి వెంకటరామయ్య గారు, అలాగే ఒక బ్రహ్మానందం గారు. అత్తిలి వెళ్తే బ్రహ్మానందం గారి పేరు అసలు మారు మోగిపోద్ది. అత్తిలని కాదు, ప్రపంచం మొత్తం ఎక్కడికి వెళ్ళినా, ఏ స్ట్రెస్ వచ్చినా, ఎటువంటి సమస్యలు వచ్చినా, ఏమైనా రాజకీయ నాయకులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, దేశ ప్రధానులు కానీ, పివి నరసింహ గారు కూడా బ్రహ్మానందం గారు కామెడీ చూసి రిలాక్స్ అయ్యేవారంట. ఇంతకన్నా గొప్ప వరం ఇంకేం కావాలండి? డబ్బులు సంపాదించుకుంటాం అందరం, అది కాదు, మానవత్వపు విలువలు కాపాడిన ఒక నటుడు అన్ని రకాల పాత్రలు పోషించారు. ఆయన పాత్ర పోషించింది లేదు, అద్భుతం. ఒక డిక్షనరీ, ఒక పెదబాల శిక్ష బ్రహ్మానందం గారు. దాంట్లో ఒక పేజీ తిరగేసాం అంతే, ఎన్నో పేజీలు ఉన్నాయి. ఒక పేజీ తిరగంగానే మనం ఏదో పెద్ద అయిపోయామని ఉంటే అది చాలా తప్పు. డౌన్ టు ఎర్త్ ఉండాలి. ఎప్పుడూ బ్రహ్మానందం గారిని ఫాలో అవుతూ ఆయన ఇంకా నిత్య యవ్వనవంతుడుగా 70 ఏళ్ళు కాదు 100 ఏళ్ళు పైచులకు ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గురువుగారి సినిమాలో ఒక డైలాగు మేము అటు పొలిటికల్గా గాను మామూలుగా సినిమాల్లో కానీ చుట్టాలు కానీ ఎవరు వచ్చినా కూడా ఒకటి వాడేస్తుంటామండి. ప్రతిసారి దీని ఎంట్రీ ఏమిట్రా అనేది, అది చుట్టాలు వచ్చారనుకోండి ఇంటికి, గబగబా ఏమంటే పలానా తాడేపల్లి నుంచి మన వాళ్ళు వచ్చారంటే ప్రతిసారి ఈడ ఎంట్రీ ఏమిట్రా, అలాగ ప్రతి వాళ్ళు అలాగ దాన్ని అన్వయించుకుంటున్నారు. ఆయనతో పాటు మేము జర్నీ చేసినందుకు నిజంగా చాలా గొప్పగా ఫీల్ అవుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా హాస్య బ్రహ్మ 100 ఏళ్ళు హాయిగా నిండు నూరేళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
Thank you sir, thank you so much for your valuable words. So next మాట్లాడడానికి CEO of TV5 news మూర్తి గారిని రావాల్సిందిగా కోరు.